రాజులు చేసినటువంటి గొప్ప ప్రభుత్వము కేసీఆర్ గారి పాలన. అలాంటి పాలన నుండి మరి రాక్షస పాలన రావడం వల్ల రైతుల చేతికి బేడీలు వేసినటువంటి సంఘటన చాలా శోచనీయము. ఇది తీవ్రంగా ఖండించదగ్గ విషయం. రైతులు రాజు చేయాలి, లేకుంటే రైతు రైతు ఏడిసినటువంటి రాజ్యం సర్వనాశనం అవుతుంది అనేటువంటి విషయం మన తెలంగాణలో సామెత ఉంది. మరి ఆ విధంగా తప్పు చేసినటువంటి వాళ్ళని శిక్షించాలి కానీ ఏ పాపం తెలియని రైతులను మేము భూములు ఇవ్వము అన్నందుకే వారందరినీ కూడా చిత్రవద చేసి ఈ జైలుకు తీసుకుపోయి ఉంచి బేడీలు వేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించినటువంటి ఆ రాక్షస పాలన రేవంత్ రెడ్డి గారిది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, రైతుల జోలికి వస్తే తప్పనిసరిగా మీ పతనం రైతులే చేస్తారని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్రంలో రైతులపై అన్యాయాలను, అరాచకాలను సృష్టిస్తూ దౌర్జన్యంగా రైతుల పొలాలను లాక్కుంటూ పచ్చని పంటలు పండే భూములను లాక్కొని అప్పనంగా ప్రైవేట్ సంస్థలకు, కార్పొరేట్ సంస్థలకు, సొంత బావమరిది పరిశ్రమలకు, అల్లునికి కట్టబెట్టడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దౌర్జన్యంగా భూములు లాక్కుంటున్న నేపథ్యంలో ఒకసారి ఫార్మా హబ్ పేరిట, ఇంకొకసారి పరిశ్రమల ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తానని చెప్పేసి బలవంతంగా భూములను లాక్కునే పరిస్థితులలో ఆ రైతులు తిరగబడితే అధికారులను మేము మా భూములు మాకే కావాలి, మా భూములు ఇయ్యమని చెప్పేసి అధికారులను నిలదీస్తే అక్రమంగా కేసులు పెట్టి జైల్లో వేసిండ్రు. ఇష్టం వచ్చినట్టుగా థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఇలా.